శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓ మునులారా, ప్రాచీన కాలంలో విరోచన పుత్రుడు బలిరాజు ఆవిర్భవించిన దైత్య వంశానికి హిరణ్యకశిపుడు మూలపురుషుడు. ఆయన కుమారుడు మహాతేజస్వి ప్రహ్లాదుడను దానవుడు. ఆయన కొడుకు విరోచనుడు. బలి ఆ విరోచనుని పుత్రుడు. దేవతలనందరినీ జయించి హిరణ్యకశిపుడు మరణించిన అనంతరం ఆ వంశం వారు మూడు లోకాలను నిష్కంటకంగా పాలించసాగారు. వార్లను నిర్జించుటకు దేవతలు చేసిన యత్నాలేవీ ఫలించలేదు. బలవంతులైన యముడు, శంబరుడు విజేతలయ్యారు. దిక్కులన్నీ స్వచ్ఛమయ్యాయి. ప్రజలంతా ధర్మకార్యాల్లో నిమగ్నులయ్యారు. దైత్య విధానం సర్వత్రా వ్యాపించింది. సూర్యుడు ఆయన పథాన్ని చేరుకున్నాడు. ప్రహ్లాదమయ శంబర అనుహ్లాదులు చతుర్దిక్కులను గగనవీధిని చక్కగా రక్షించసాగారు. వారి ఏలుబడిలో దేవతలు యజ్ఞశోభన నలువైపులా వెదజల్లసాగారు. ఈ విధంగా లోకాలన్నీ శాంతి సౌఖ్యాలలో సత్పధాన ధర్మాచరణం చేస్తుండగా పాపాలన్నీ హరించుకుపోయి ధర్మధేనువు నాలుగు పాదాలతో విస్తరించసాగింది. అధర్మం ఒంటికాలు మీద నిలిచిపోయింది. రాజులంతా ప్రజాపాలనం ధర్మయుక్తంగా ఆశ్రమ వ్యవస్థను పరిరక్షిస్తూ చేసేవారు. ప్రజలంతా తమ తమ విధులు చక్కగా నిర్వహించేవారు. అలాంటి పరిస్థితుల్లో బలి దైత్య రాజ్యాభిషిక్తుడైనాడు. దైత్యగణాల్లో ఆనందోత్సాహాలు మిన్నుముట్టాయి. అంతట కమల కోమల గర్భగౌరి వరదాయిని అయిన లక్ష్మీదేవి పైకెత్తిన చేతులలో పద్మములు పట్టుకుని మంగళప్రదమైన రాకతో బలిని సమీపించి ఈ విధంగా అన్నది: దైత్యేశ్వరుడవు మహాతేజస్వియగు ఓ బలి, బలవంతుల్లో వరిష్ఠుడవగు నీవు ఇంద్రుని జయించినందుకు నేను ప్రీతురాలనైతిని. నీకు మేలగుగాక. యుద్ధంలో విక్రమించి దేవరాజును ఓడించావు. అలాంటి నీ ధైర్య సాహసాలు చూసి నేనే స్వయంగా వచ్చాను. అసురేంద్రుడైన హిరణ్యకశిపుని వంశంలో జన్మించినందువల్ల నీవు ఇటువంటి అద్భుత కార్యం చేయుటకు తగిన వాడవు. ఇందులో ఆశ్చర్యం లేదు. నీ ప్రపితామహుని కీర్తికి నీవు ఈ విధంగా వన్నె తెచ్చావు. ఆ దైత్యేంద్రుడు ముల్లోకాలను ఆక్రమించి అనుభవించాడు అని ఇలా ప్రశంసించి వరదాయని సర్వదేవ సేవితురాలు సమస్త దేవసుందరి అయిన ఆ లక్ష్మీదేవి దైత్యవల్లభుడగు ఆ బలిలో ప్రవేశించింది. వెను వెంటనే హ్రీ, కీర్తి, ద్యుతి, ప్రభ, ధృతి, క్షమ, భూతి, బుద్ధి, మహామతి, శృతి, స్మృతి, ఇడ, శాంతి, పుష్టి, క్రియ మొదలగు శ్రేష్ఠ దేవీగణం సంతోషంతో ఆమెను అనుసరించారు. నృత్య గీతాల్లో ప్రవీణులైన అప్సరసులంతా ఆ బలిచక్రవర్తిని ఆశ్రయించారు. ఈ విధంగా బ్రహ్మచారియగు ఆ దైత్యపతి ముల్లోకాల ఐశ్వర్యాన్నంతటినీ తనకు పాదాక్రాంతం చేసుకున్నాడు అని వివరించగా ఋషులన్నారు, మహర్షి, పరాజయం పొందిన దేవతలటు తర్వాత ఏం చేశారు? దేవాదిదేవుడైన విష్ణువు ఎలా వామన రూపం ధరించాడు? అందుకు రోమహర్షణుడు ఇలా చెప్పాడు. ముల్లోకాలు బలికి స్వాధీనం కావడంతో ఇంద్రుడు తన మాతృస్థానమైన చక్కని మేరుగిరికి వెళ్ళి తన తల్లి అయిన అదితితో సంగ్రామ భూమిలో దానవుల చేత ఆదిత్యులంతా నిర్జించబడిన వృత్తాంతం వివరించాడు. అప్పుడు అదితి దేవేంద్రునితో, పుత్ర, మరుద్గణాల సహాయంతో కూడా నీవు విరోచన సుతుడు బలిని జయించలేనంటివి. అట్టిచో విష్ణువు ఒకడు తప్ప వేరెవ్వరూ అతన్ని జయించలేరు. కనుక మనం మీ తండ్రి బ్రహ్మజ్ఞుడైన కశ్యపుని వద్దకు వెళ్ళి బలి దైత్యుని పరాభవించే ఉపాయం అడుగుదాము పదాని పలికింది. అంతటా ఆ దేవతలు అదితితో కూడి కశ్యపుడుండు చోటుకు వెళ్ళి అచట పరమ తపోనిధి మరీచపుత్రుడు ఆద్య దేవగురుడు దివ్య బ్రహ్మవర్చస్వి రెండవ భాస్కరుని వలె అగ్నిశిఖ వలె తేజరిల్లుతూ ఉన్న ఆ మహనీయుని దర్శించారు. ఆ తపస్వి దండం కృష్ణాజినాంబరం వల్కలాజినం ధరించి ఆజ్యగంధయుక్తమైన హోమాగ్నిలా స్వాధ్యాయ నిరతుడై ఉన్నాడు. అతడు బ్రహ్మవాదులు సత్యవాదులు ఒక సురాసురులకు గురువు, అప్రతిమానమైన బ్రహ్మతేజంతో వెలిగిపోతున్నాడు. సర్వలోక స్రష్ట ప్రజాపతులలో ఉత్తముడు. అలాంటి కశ్యప బ్రహ్మను దర్శించి ఆదిత్యులతో కూడిన ఆ దేవవీరులంతా బ్రహ్మమానస పుత్రులు బ్రహ్మకు వలె నమస్కరించి అంజలి ఘటించి ఈ సంకట సమయంలో దేవతల శ్రేయస్సుకు వృష్టి వృద్ధికి తగిన ప్రయత్నం చెయ్యండి అని విన్నవించారు. తన పుత్రుల దీనవచనాలు విని కశ్యపుడు విధాతను దర్శించుటకై బ్రహ్మలోకానికి వెళ్ళ నిశ్చయించుకున్నాడు. అటు పిమ్మట కశ్యపుడు దేవేంద్రునితో, దేవరాజా, మనమందరం ఇప్పుడు పరమాద్భుతమైన బ్రహ్మ సదనానికి వెళ్ళి ఆయనకు ఈ పరాజయ గాథను తెలుపుదామని పలకగా, అంతట కశ్యపాశ్రమానికి వెళ్ళిన దేవతలందరూ అచటి నుండి మహర్షి గణాల చేత కొలవబడుతున్న బ్రహ్మ నెలవుకు బయలుదేరారు. ఆ మహాబలులందరూ కామగమనం కలిగిన దివ్య యానాల మీద ఎక్కి త్రుటి కాలంలో తేజోమయమైన బ్రహ్మలోకాన్ని చేరుకున్నారు. బ్రహ్మ సభా వైభవం. అవ్యయుడు తపోరాశి అయిన బ్రహ్మను దర్శించి కుతూహలంతో సువిశాలమై సామగానంతో భ్రమర ఝంకారంతో ప్రతిధ్వనిస్తూ శ్రేయాలను గూర్చి శత్రునాశనం చేయగల మనోహరమైన ఆ బ్రహ్మసభను చూసి వారు పరమానందం పొందారు. బహ్వృచ ప్రముఖుల చేత క్రమ పాదాక్షర సమన్వితంగా ఆయా సంబద్ధ క్రతువులకు అనుగుణంగా చదవబడే ఋగ్వేద మంత్రాలను ఆ వివిధ వర్వులు అలంకరించిరి. యజ్ఞ విద్యాపారగులు పదక్రమ పారవిందులు సస్వర మంత్రపాఠకుల సునాదాలతో ఆ సభ మారుమోగుచున్నది. యజ్ఞ ప్రశంసతో పాటు శిక్షాశాస్త్రంలో పారీణులైన ద్విజులయు వేదార్థం తెలిసిన వారు సర్వ విద్యా కోవిదులు లౌకిక విద్యల్లో కూడా ప్రవీణులకు వారి ప్రవచనాలను ఆ పుణ్యవ్రతులైన దేవతలు ఆయా ప్రదేశాలలో వినగలిగారు. జపహోమ నిరతులైన ఆ కశ్యప కుమారులు ఆ సభా మధ్యంలో శ్రీమంతుడు సురాసుర గురుడు లోకపితామహుడు అయిన బ్రహ్మను చూశారు. ప్రజాపతులందరినూ ఆయనను ఉపాసిస్తున్నారు. దక్షుడు, ప్రచేతసులు, పులహ మరీచులు, భృగువు, అత్రి, వశిష్ఠుడు, గౌతమ, నారదులు మొదలైన బ్రహ్మణ్యులు, విద్యలు, అంతరిక్షం, వాయువు, తేజం, నీరు, భూమి, శబ్ద, స్పర్శ, రూప, రసగంధాలు, ప్రకృతి వికృతులు, మహత్తు, కారణం, సాంగోపాంగాలైన నాలుగు వేదాలు, లోకపతులు, నయక్రతు, సంకల్ప ప్రాణాలన్నీ దేహం ధరించి ఆ బ్రహ్మను ఉపాసిస్తున్నారు. వీరేగాక ఇంకా ఎందరెందరో ఆ మహానీయుని ఆరాధిస్తున్నారు. అర్ధధర్మ కామాలు, క్రోధ హర్షాలు, శుక్ర బృహస్పతి, సంవర్త బుధ శనైశ్వర రాహు మొదలైన సర్వగ్రహాలు ఆయనను సేవిస్తున్నాయి. బ్రహ్మవిధులైన మరుతులు, విశ్వకర్మ, వసువులు, సూర్యచంద్రులు, దివారాత్రులు, పక్షాలు, మాసాలు, షడ్రుతులు సేవిస్తూ ఉండగా సర్వకామ్యాలు సమకూర్చే ఆ దివ్య సభలోకి కశ్యపుడు తన సుతులకు దేవతలందరితో కలిసి ప్రవేశించాడు. బ్రహ్మర్షి సమూహంతో సేవించబడుతూ బ్రాహ్మీ స్త్రీలు సంభావించగా మనసునకు ఆహ్లాదం గొలిపే ఆ పేరోలగంలో ఉత్తమోత్తమమైన ఆసనం మీద సుఖంగా కూర్చున్న ఆ బ్రహ్మదేవుడు బ్రహ్మర్షులతో సహా అందరూ తలలు వంచి ప్రణామాలు చేశారు. బ్రహ్మదేవునికి ప్రణామం చేశారు. అలా ఆ పరమాత్మకు నమస్కరించి పాపరహితులు కల్మషదూరులు అయిన అసురులు స్వస్థచిత్తులై నిలబడ్డారు. దేవప్రముఖుడైన కశ్యపునితో కూడి ఏతించిన ఆ దేవ సమూహాన్ని చూసి దేవేశ్వరుడకు విరించి ఇలా అన్నాడు. ఓ మహాబలులారా, మీరిచటకు వచ్చిన కారణం నేను ముందుగానే తెలుసుకుని ఆ విషయమే ఆలోచిస్తున్నాను. మీ కోరిక ఫలించగలదు. దానవనేత బలిని నిర్జించు మహాత్ముడు పుట్టగలడు. సమస్త విశ్వాన్ని సృష్టించగల ఆ మహనీయుడు మిమ్మలను నన్ను మాత్రమే కాక ముల్లోకాలను ఉద్ధరించి మనందరికీ నాయకుడవుతాడు. సకల విశ్వ నిర్మాత ఈశ్వరుడు సనాతనుడు ఆ ప్రభువు సృష్టి కన్నా పూర్వం నుంచి ఉన్న శాశ్వతుడు. ఆ పురుషోత్తమునిగా నేను కాని మీరు కాని వేదాలు కాని ఎవడో ఎలా ఉంటాడో అనే విషయం ఎవ్వరూ ఎరగరు. అయితే ఆ మహాత్ముడు మాత్రం మనల్ని, వేదాల్ని, విశ్వాన్ని చక్కగా ఎరిగి ఉన్నాడు. ఆ ప్రభువు అనుగ్రహం చేతనే మీకు చక్కని ఉపాయం చెబుతున్నాను. దాని ప్రకారం యోగ దీక్షతో తీవ్రంగా తపస్సు చెయ్యాలి. ఉత్తర దిశన క్షీర సముద్రానికి ఉత్తరాన ఆ విశ్వప్రభువు నివాసం అమృతమని కలదు. మీరచటకు వెళ్ళి వ్రతదీక్ష బోని దుష్కరమైన తపస్సు చెయ్యండి. అప్పుడు మీకు వేసవి చివర తొలకిరి మేఘధ్వని లాంటి స్నిగ్ధ గంభీరమైన ధ్వని ఒకటి రమ్యంగా, అభయప్రదంగా, మంగళకరంగా, నిండుగా, కర్ణప్రియంగా వినిపిస్తుంది. ఆ వాణి పరమ సంస్కృతమైనది, దివ్యమైనది, సత్యమై సత్య నిర్మాణ దక్షమైనది. అది మీకు వ్రత దీక్ష సమాప్తి సమయాన ఆ పురుషోత్తముని ముఖ నిర్గతమై అమోఘ ప్రభావం కలిగి శ్రవణగోచరం కాగలదు. అప్పుడు నారాయణుడు ఎవరికి ఏం వరం కావాలి కోరుకొనుడు, నేను ఇచ్చుటకు సిద్ధంగా ఉన్నాను. నా వద్దకు వచ్చిన మీకందరికీ స్వాగతమని ప్రశ్నించను. వెంటనే అదితి కశ్యపులు, ప్రభు మీరు మా కుమారుడిగా జన్మించండి అని కోరగలరు. ప్రణామపూర్వకంగా మీరు యాచించినంతనే ఆ సర్వేశ్వరుడు తథాస్తని కరుణించును అని చెప్పిన బ్రహ్మదేవుని మాట విని అదితి కశ్యపులతో సహా దేవగణమంతా ఆయనకు శిరసా ప్రణమిల్లి అట్లే చేయగలమనిరి. అంతటా వారందరూ దక్షిణ దిశగా శ్వేతద్వీపానికి ప్రయాణించి అల్పకాలంలోనే నదీపతి అయిన క్షీరసముద్రాన్ని చేరుకున్నారు. దారిలో సర్వసముద్రాలను, పర్వత అరణ్యాలను, నదీ నదాలను, భూములను సత్యవాది యగు బ్రహ్మ చెప్పినట్లు దాటి వారులు మహాభయంకరమైన అంధకారంలో ప్రవేశించారు. అచట సూర్యుడు లేడు, ఎలాంటి జీవరాశులు లేవు, దానికి అవధులు లేవు. ఎటు చూసినా చీకటి. అటువంటి అమృత స్థానానికి చేరి కశ్యపుడు దేవతలందరికీ కామ్యాలు తీర్చి సహస్ర వర్ష వ్రత దీక్ష ఇచ్చాడు. అందరూ శ్రీమన్నారాయణుని గురించి మౌనంగా బ్రహ్మచర్య యోగ దీక్షతో వీరాసనాలు వేసుకొని ఉగ్రమైన తపస్సు ప్రారంభించాడు. శ్రీ పురుషోత్తమును ప్రసన్నుని గావించుటకై కశ్యపుడు వేదోక్త విధానాన స్తోత్రం గావించాడు. కశ్యపకృత విష్ణు పరమస్తవం. కశ్యపుడు ఇలా స్తోత్రం చేశాడు. ఓ దేవా, ఏకశృంగ వృషార్చి సింధుపతే వృషాకపి సురశ్రేష్ఠ అనాది సంభవ రుద్ర కపిల విశ్వక్సేన సర్వభూతపతి ధ్రువ ధర్మాధర్మ వైకుంఠ వృషావర్త అనాది మధ్య నిధన ధనంజయ శుచిస్రవ పృశ్ని తేజ నిజజయి నీకు నమస్కారం. అమృతేశయ సనాతన త్రిధామ తుషిత మహాతత్వ లోకనాథ పద్మనాభ విరించి బహురూప అక్షయ అక్షర హవ్యభోజి ఖండపరసు శక్ర ముంజకేశ హంస మహాదక్షిణ హృషీకేశ సూక్ష్మ సుహాని యమధర విరజ లోకప్రతిష్ఠ అరూప అగ్రజ ధర్మజ ధర్మనాభ నీకు ప్రణామాలు. గభస్తినాభ శతకత్రునాభ చంద్రరథ సూర్యతేజ సముద్రవసన అజ సహస్రశీర్ష సహస్రచరణ అధోముఖ మహాపురుష పురుషోత్తమ సహస్రబాహు సహస్రరూప సహస్రముఖ సహస్ర సంభవ సహస్రసత్వ నిన్ను ఈ విధంగా వర్ణిస్తారు. ఓ పుష్పహాస చరమ వౌషట్ వషట్కారాలు నీవే. నిన్ను మొదటివాడవని, సహస్రధారివని, భూర్భువ సువర్లోక రూపుడవని, వేదవేద్యుడు మహాశయుడవు, బ్రాహ్మణ ప్రియుడవని అంటారు. అంతరిక్షం వాయువు ధర్మానివి నీవే, హోతవు పురోహితుడవు నీవే, మంత్రానివి నీవే, నేతవు హోమహేతువు నీవే, నీవే అగ్రుడవు, విశ్వధాముడవు, దిక్కులు నీవు, శుభాండము యజింపదగిన వాడవు, చక్కని మేధస్వరూపిణి నీవే, సమిధలు మతి గతి దాతవు నీవే, మోక్షం నీవు, యోగం నీవు, స్రష్టవు నీవు, ధాతవు నీవు, పరమ యజ్ఞానివి, సోమరసానివి, దీక్షితుడవు, యజ్ఞ దక్షిణవు, విశ్వానివి నీవే, స్థవిరుడవు, హిరణ్యనాభుడవు, నారాయణుడవు, త్రినేత్రుడవు, ఆదిత్యవర్ణుడవు, ఆదిత్య తేజస్వియగు మహాపురుషుడవు, పురుషోత్తముడవు, ఆదిదేవుడవు, సువిక్రముడవు, ప్రభాకరుడవు, శంకరుడవు, స్వయంభువు నీవే. సమస్త భూతజాలానికి ఆదివి, మహాభూతానివి, విశ్వభూతానివి, విశ్వానివి, విశ్వరక్షకుడవు నీవే. నీవు పవిత్రుడవు, విశ్వభవుడవు, ఊర్ధ్వకర్మవు, అమృతానివి, దివస్పతివి, వాచస్పతివి, ఘృతార్చివి, వంశానివి, ప్రాగ్వంశానివి, విశ్వరక్షకుడవు నీవే. అర్ధులకు కామ్యాలు వర్షించే వరదుడవుగు నీకు నమస్కారం. నిన్ను 4 మరి 4 2 మరియు 5 మరల 2 హోమాలతో అర్చిస్తారు. అట్టి హోత్రాత్మవగు నీకు ప్రభో నమస్సును. దేవతలకు విష్ణువు వరమిచ్చుట. బ్రాహ్మణ శ్రేష్ఠుడు బ్రహ్మజ్ఞుడు అయి కశ్యపుడు నడిచిన ఆ ఉత్తమ స్తోత్రాన్ని విని సంతోషించి నారాయణుడు స్పష్టంగా చక్కని మాటలలో, ఓ దేవతలారా, మీకు కావలసిన వరమడుగుడు, ఇచ్చెదను, మీకు కళ్యాణమగుగాక అనెను. అప్పుడు కశ్యపుడు, ఓ దేవశ్రేష్ఠ, మీరు మా యందు ప్రసన్నులగుట నిశ్చయం. దయచేసి ఇంద్రునకు తమ్ముడవుగా, అదితికి పుత్రుడవుగా, జ్ఞాతిలోకానికి ఆనందవర్ధనుడుగా జన్మించము. దేవమాత అదితి కూడా అదే సంకల్పంతో నా వరదేశ్వరుని తన గర్భమున జన్మించమని యాచించింది. దేవతలందరూ నా మహేశ్వరుని తమకు ఆదినాథుడుగా, రక్షకుడుగా ఉండవలసిందని శరణు వేడిరి అని పలికెను. అంతటా విష్ణువు కశ్యపునితో, సమస్త దేవతలలో మీ శత్రువులను అందరినీ ముహూర్త మాత్రాన సంహరించి యజ్ఞభాగభుక్కులైన దేవతలకు హవ్యాలు, పితృదేవతలకు కవ్యాలు మరలా ఇప్పించగలను. మీరు మీ మీ ప్రదేశాలకు మరలి వెళ్ళుడనెను. ప్రభవిష్ణుడైన విష్ణుదేవుని మాట విని సంతుష్టాంతరంగులై అదితి కశ్యపులతో కూడిన విశ్వేదేవతలందరూ ఆ దేవదేవునికి పూజ నమస్కారాలు అర్పించి త్వరగా తూర్పు దిశగా పయనించి విశాలమైన కశ్యపాశ్రమానికి వెళ్ళారు. కురుక్షేత్రవనమైన ఆ ఆశ్రమానికి వెళ్ళే దేవమాత అదితిని ప్రసన్నురాల్ని గావించుకుని ఆమెను తపోదీక్షలో నిలిపిరి. ఆ సాధ్వియు 10,000 సంవత్సరాలు ఘోరమైన తపస్సు చేసింది. సర్వ కోరికలు తీర్చే ఆ వనం ఆమె పేరు ప్రసిద్ధి చెందింది. వాక్ నియమంతో వాయుభోజనం చేస్తూ తపించే ఆమె రాక్షసులచే నోటుబడిన తన పుత్రులు తలంచుకుని తన మాతృత్వం వ్యర్థమైందని నిర్వేదం పొందింది. ఆమె ఆవేదనకు శ్రీహరి మీద ప్రేమ తోడు కాగా పరమార్థ బోధకాలైన శ్లేష వచనాలతో ఆమె సర్వలోక శరణ్యుడు, భక్తవత్సలుడు, దేవదైత్యమయుడు, ఆది మధ్యాంత స్వరూపి అయిన మహావిష్ణువును ఇట్లు స్తుతించెను. ఓం శాంతి శాంతి శాంతి.